డబుల్ బెడ్రూమ్ ఇళ్ల విషయంలో BRS, Congress లు ఎంఐఎంకు కొమ్ము కాస్తున్నాయని బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి వీరేంద్ర గౌడ్ విమర్శించారు. స్థానికులకే డబుల్ బెడ్రూమ్ ఇళ్లు కేటాయించాలని డిమాండ్ చేశారు. ఇళ్ల కేటాయింపు ఇల్లీగల్ అని కోర్టు ఇచ్చిన తీర్పు స్వాగతిస్తున్నామని వీరేంద్ర గౌడ్ అన్నారు.
ఈ అలాట్మెంట్లు మీ టీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్ ప్రభుత్వం ఉన్నప్పుడు మీ జియో ప్రకారంగా అక్కడ ఉన్న అలాట్మెంట్ ఏ రకంగా చేయాలి? 50% ఎస్సీలు కానీ ఎస్టీలకు కానీ 50% ఇవ్వాలి. కేవలం 7% మటుకు మైనారిటీలకు ఇవ్వాలి, మిగిలింది మిగతా కమ్యూనిటీస్కి సంబంధించిన పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇవ్వాలని చెప్పి చాలా స్పష్టంగా మీరు ఇచ్చినటువంటి జియోలోనే ఉండగా మీరు 89% ఒక మైనారిటీస్కి ఏ రకంగా ఇస్తారు అని చెప్పి కోర్టు అందులో ప్రశ్నించడం జరిగింది. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? అప్పుడున్న టీఆర్ఎస్ పార్టీ కానీ ఇప్పుడున్న Congress ప్రభుత్వం కానీ పూర్తిగా ఇదే 50% గిట్ట దళితులకు, ఎస్సీలకు, ఎస్టీలకు ఇచ్చుంటే ఎంతమంది పేదలకు ఇల్లులు వచ్చేవో ఒక్కసారి మనం అందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. దీన్ని బట్టి మనకు ఒకటే అర్థమవుతా ఉంది, అప్పుడున్న టీఆర్ఎస్ పార్టీ కానీ ఇప్పుడున్న Congress పార్టీ కానీ దళిత వ్యతిరేక పార్టీలు అనేది చాలా స్పష్టంగా మనకు అర్థమవుతా ఉన్నది. కాబట్టి మేము ఈ జియోని, ఈ అలాట్మెంట్ని క్యాన్సిల్ చేయాలని చెప్పి కోర్టులో కేసు వేయడం జరిగింది. ఆ కోర్టులో కేసు మనకి ఫేవరబుల్గా వచ్చి పూర్తిగా ఎంత అద్భుతమైనటువంటి జడ్జిమెంట్ వచ్చిందంటే ఈ అలాట్మెంట్స్ ఏవైతే చేయడం జరిగిందో ఇది పూర్తిగా ఇల్లీగల్ అలాట్మెంట్స్ అని చెప్పి.
YCP అధినేత మాజీ సీఎం జగన్పై